నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి డాక్టర్ ఆర్బి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎస్ సుధ గారు, బోర్డు మీద మీరు రాశారు కుజ స్తంభన.
అవును, అన్నీ ఏంటంటే ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా, హాట్ టాపిక్ అయిపోయింది అది.
డెఫినెట్లీ. కానీ ఇన్నాళ్ల స్తంభన ఏంటి సుధ గారు? ఆల్మోస్ట్ సెవెంత్ జూన్ వరకు
స్తంభన అన్న అవును, స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ జనరల్గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు not only retrograde motion, మళ్ళా నీచ పడినప్పుడు స్తంభన. స్తంభన అంటే ఏంటి? మనమే ఉన్నాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తాం? అలాగే ఆగిపోతుంది.
ఆగిపోతాం.
అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్.
రైట్.
ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. స్తంభన అనేదానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట. అంటే నీచ పడుతున్నాడు. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నీచ పడతాడనమాట. అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం. అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది, న్యాచురల్ ఎనిమిటీ ఉంటుంది మనకి తొమ్మిది గ్రహాల్లోనూ. అలాగే ఏంటంటే బెనిఫిట్స్ ఉంటాయి, మ్యాలిఫిక్స్ ఉంటాయి. సో ఈవెన్ బుధుడు ఇల్లు బై it self is అంటే ఏంటి, స్తంభన ఎక్కడ జరుగుతుంది? క్యాన్సర్. ఇక్కడి నుంచి కదా దిగాలి మనకి మిథునం నుంచి, మిథునం నుంచి దిగాలి కనుక మిథునం by itself is a enemy's place అనమాట.
మిథునం.
సో అంక అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్లో కానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి, పనులు చేయాలో తెలియదు కనుక. అలాగే ఒక ఎనిమి ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా, అలాగే ఉండదు.
అవునండి, అవును. కంఫర్టబుల్ ఉండం మనం.
అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకే.
అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్లో, ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ఉన్నాం అనుకుందాము.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మిథునంలో ఉన్నారు. సో మిథునం నుంచి మళ్ళీ ఏమో కర్కాటకంకి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది, అంటే క్యాన్సర్లో నీచ స్థితిలో జరుగుతోంది. అదేమో ట్వంటీ ఫస్ట్ జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట.
సో అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు రెట్రోగేట్ లోనే ఉంటారు ఆయన.
లేదు, కిందకి దిగిన తర్వాత రిట్రోగ్రేడ్ అవ్వాలి కదా ఆయన.
అవ్వాలి అవ్వాలి రెట్రోగ్రేషన్ లోనే నీచంలో రెట్రోగేట్ అయి ఉంటారు.
సో రెట్రోగ్రేడ్ అంటే కిందకి దిగాలి కదా, so that is direct motion.
Yeah yeah
So మళ్ళీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా.
ఓకే,
సో వెనక్కి వెళ్ళేప్పుడు ఎప్పుడు ఎప్పుడవుతుంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మీదలోకి వెళ్తున్నారు.
మళ్ళీ మిథునంలోకి వెళ్తున్నారు.
అది నేను అందుకనే ఆర్ అని వేశారు.
రాశారు.
ఫిబ్రవరి వరకు ఉందన్నమాట అది. సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట, అంటే ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఉంది.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి. రిట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ కర్వ్ తిరగా తిరగాలి కదా, వెనక్కి తిరగాలి, అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి.
అవును అవును
So direct motion twenty fourth Feb నుంచి థర్డ్ ఏప్రిల్ మనకి మిథునంలో అవుతున్నారు.
ఓకే
దాని తర్వాత ఏంటంటే థర్డ్ ఏప్రిల్కి మనకి కర్కాటకానికి వస్తున్నారనమాట.
ఓకే,
జూన్ సెవెంత్ వరకు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత జూన్ సెవెంత్కి మనకి సింహానికి వెళ్తున్నారనమాట.
అప్పుడు సింహంలోకి వెళ్తున్నారు. అమ్మ బాబాయ్.
సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు. యూజువల్గా మార్స్ మనకి కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం, అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాశుల్లోనే kujasthambana అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు, అలాగే ఎనిమి హౌస్లో కూడా ఏం చేయలేరు కనుక. సో ఇవన్నీ ఏంటంటే పన్నెండు రాసులు ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే తప్పక ఉంటుంది కదా, మరి తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా?
ఉంటుందా?
అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో.
అవును అవును,
సో కొన్ని రాసులకి బాగుంటాయి, కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది, డిపెండ్స్ అనమాట.
డిపెండ్స్.
It is not only that, ఏంటంటే దీంట్లో కూడా మళ్ళా రిట్రోగ్రేడ్ అయినప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి అనమాట.
ఓ రెండు చెప్తారు అయితే ఇప్పుడు.
అవును, రెండు ఉండాలి అంతే కదా.
అండ్ పరిహారం కూడా ఆబ్వియస్ గా చెప్తారు కదా. రైట్,
జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్గా చెప్పుకునేది. మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా చెప్పుకోవచ్చు అనమాట.
తప్పకుండా ఈ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా వినాలి, వినకుండా. ఇక mithuna rashi వారికి kujasthambana ఎటువంటి ఫలితాలను ఇస్తోంది అనుకోవచ్చండి?
mithuna rashi వాళ్ళకి మనం చూసామంటే మిథునంలోనే రిట్రోగ్రేషన్ అవుతుంది. అలాగే ఏంటంటే డైరెక్ట్ మోషన్ అంటే కిందకి వెళ్ళడం కూడా జరుగుతుంది అనమాట. It will be very difficult period అని చెప్పాలన్నమాట వాళ్ళకి, ఎస్పెషలీ కిందకు వెళ్ళే వరకు.
ఓకే,
అంటే అందులో ఏంటంటే మిథునం తర్వాతే మనకి కర్కాటకం రెండో ఇల్లు అయింది. సో రెండో ఇంట్లో వెళ్ళిందంటే తప్పక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్, స్టెబిలిటీ అనేది ఉండదు కదా. అంటే స్టేటస్లో వాళ్ళు ఉన్న స్టేటస్లో వాళ్ళకి దిగజారాలి కదా కొంచెం. సో చాలా జాగ్రత్తగా ఉండవలసిన ఒక తరుణం అనమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే కుజుడు మనకి ఎక్కువ కరేజ్ ఇస్తారు, అగ్రెసివ్నెస్ ఇస్తారు. అలాగే ఏంటంటే దాంతోపాటు ఎమోషనల్ స్టెబిలిటీ అనేది తక్కువ ఉంటుంది. అంటే తప్పు నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మనకి. సో ఈ పీరియడ్ ఎస్పెషలీ రిట్రోగ్రేషన్ పీరియడ్, ఎందుకంటే మనకి మిథునంలోనే రిట్రోగ్రేషన్ కూడా అవుతోంది ఈ పీరియడ్ ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు. అలాగే మనం జనవరి అనుకుందాం, నెక్స్ట్ ఇయర్ అంతా అనుకుందాం, నెక్స్ట్ ఇయర్ మనకి మార్చ్ వరకు అనుకుందాం. అట్లాగా జాగ్రత్తగా ఉండాలి అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట వీళ్ళకి. ఏదైనా తొందరపాటు నిర్ణయాలు వద్దు.
ఎవరైనా తప్పక ఏంటంటే ఎవరైనా అప్పులు తీసుకుంటాం మన దగ్గర అప్పులు ఇచ్చే అవన్నీ పెట్టుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్ రంగంలో మరీ ఇన్వెస్ట్మెంట్స్ ఒకే దాంట్లో పెట్టుకోవద్దు. లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే లెవెన్త్ లార్డ్ కూడానే ఉన్నారు, లాభం చూపించాలి. కానీ ఇక్కడ మనం చూసామంటే సిక్స్త్ లార్డ్ కూడా అయ్యారు. సో తప్పక ఏంటంటే వీళ్ళకి అనుకోని ఎనిమీస్, వీళ్ళ ఫ్రెండ్స్లోనే ఎనిమీస్ అనేవాళ్ళు ఏర్పడతారు. అంటే ఏంటి, ఎదిరించే వాళ్ళు అందాం, ఎనిమీస్ అనొద్దు, ఎదిరించే వాళ్ళు ఏర్పడతారు. అలాగే ఏంటంటే వీళ్ళకి తప్పక ఖరీదైన వస్తువులు ఈ టైంలో కొనుక్కునే ఛాన్సెస్ వస్తాయి. దాంట్లో లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే క్రయ విక్రయాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే మనకి స్ట్రైట్గా ఉండదన్నమాట. జాగ్రత్తగా చూసుకోవాలి, అందరినీ నమ్మకూడదు అనేది వీళ్ళకి వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషలీ అక్టోబర్ నుంచి, ఈ అక్టోబర్ ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ ఏప్రిల్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరుగుతుంది అనమాట.
అవును,
అలాగే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు వాళ్ళ మీద తప్పక వీళ్ళు ఖర్చు పెట్టవలసి వస్తుంది. రెండో ఇంట్లోకి ఎస్పెషల్లీ నీచ పడినప్పుడు పిల్లలు చెప్పిన మాట వినరు. వాళ్ళని ఒక దారిలో పెట్టడం అనేది కనిపెట్టకుండా ఉండాలి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటూ రెమెడియల్ మెషర్స్ మాత్రం బల్లగుద్ది చెప్పాలి, తప్పక చేసుకోవాలి వీళ్ళు అని చెప్పాలి. ఎందుకంటే మొత్తం అంతా జరిగేది ఈ రాశి ఈ రాశిలోనే కనుక.
ఇక్కడే
సో తప్పక స్తంభించడం అనేది దేంట్లో కెరియర్ పాత్లో, అలాగే ఫైనాన్షియల్ విషయంలో, అలాగే ఏంటంటే మన మంగళకారకుడు దాంపత్య జీవితం ఆర్ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్, ఇవి మూడే కదా ఎవరైనా కోరుకునేది.
యా
దాంతోపాటు మనకి డబ్బు రావడం, రాబడి, ఈ అన్నిట్లోనూ కొంతవరకు నెగిటివిటీ అనేది చూపిస్తోంది కనుక తప్పక తప్పక వీళ్ళు రెమెడియల్ మెషర్స్ చేసుకో, పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
డెఫినెట్లీ. మరి ఏం చేయాలి?
అంటే ఏంటి, బుధాయ నమః అని every time, I mean every day chant చేసుకోవచ్చు, ఓం బుధాయ నమః అని చేసుకోవచ్చు.
ఓం బుధాయ నమః, ఓం బుధాయ నమః.
నవగ్రహ స్తోత్రం చదవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే బుధవారం బుధవారం. అలాగే ఏంటంటే వినాయకుడికి ఎప్పటికైనా సరే వినాయకుడికి పూజ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆబ్స్టికల్స్ రాకుండా, ఏదైనా అడ్డంగాలు రాకుండా కొంచెం స్ట్రైట్గా వెళ్ళాలి కదా, అంటే అడ్డంగాలు దాటుకునే మనం వెళ్ళాలి. సో అది కూడా మనం వెళ్ళగలగాలి, ఆ పవర్ ఇవ్వాలి, ఆ ఎనర్జీ ఇవ్వాలి అని కోరుకోవాలన్నమాట. కోరుకున్నప్పుడు కొంతవరకు ఏంటంటే ఎప్పుడు డైరెక్ట్ అయినప్పుడు కొంచెం బెటర్గా ఉంటుంది వీళ్ళకి. ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటే వాళ్ళకి లాభాలు అనేవి వస్తాయి. అంటే డబుల్ అవ్వచ్చు, త్రిబుల్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఎస్పెషలీ ఈ రాశి వాళ్ళు ఎక్కువ business people, business minded people, yeah intellect ఎక్కువ ఉంటుంది వీళ్ళకి.
ఉంటారు కదా, చాలా ఇంటెలిజెన్స్ అయి ఉంటారు వాళ్ళు.
అండ్ సో అందుకోసం అని ఆ టైంలో చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇది షార్ట్ పీరియడే, మనం అంతే పేషెంట్గా ఉండాలి.
కొంత ఓపిక వహించాలి. Right right
aggressiveness ఉంటే సరిపోదు. అందుకే తొందరపాటు నిర్ణయాలు వద్దని ముందే చెప్పేస్తాం మనం.
right right
so ఇవన్నీ చేసుకుంటూ పరిహారాలు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట.
డెఫినెట్లీ అవి చేసుకుంటూ కొంత ఓపిక పట్టేటటువంటి సమయం కాబట్టి ఆ సమయాన్ని జాగ్రత్తగా డీల్ చేస్తూ ఈ ఈ టైం అంతా కూడా వాళ్ళకి పీస్ఫుల్ గా వెళ్ళిపోవాలి mithuna rashi వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే.